బీచ్లో కూర్చోవడం అన్నావు, కొబ్బరి బొండాలు తాగడం అన్నావు, ఫుట్ మసాజ్ అన్నావు, థాయ్ ఫుడ్ అన్నావు. వీటన్నిటికీ నువ్వు సింగిల్గా ఎందుకు వెళ్దాం శరత్? నన్ను కూడా పట్టుకెళ్ళొచ్చు కదా.
పట్టుకెళ్ళొచ్చు, పట్టుకెళ్ళకూడదని కాదు, కానీ ఒక Bangkok అంటే ఒక ఇంప్రెషన్ క్రియేట్ అయిపోయింది అందరికీ, bad boys go to Bangkok అని. మరి ఆ పూరి జగన్నాథ్ క్రియేట్ చేశారా లేకపోతే ఆలీ క్రియేట్ చేశారో ఎవరు చేశారో తెలియదు కానీ, సో బ్యాడ్ బాయ్స్ కాదు, నాలాంటి గుడ్ బాయ్స్ కూడా వెళ్తారు అని చెప్పేసి చూపిద్దాం అందరికీ అని. సో నా ఫ్రెండ్స్ కూడా అదే చెప్పాను, నేను వచ్చి I'll show good boys also go to Bangkok అని చెప్పేసి అది ప్రూవ్ చేద్దాం అని అనుకున్నాను.
జానకి, కత్తందుకో జానకి.
నీకు దండం శరత్. మహానటి సావిత్రి కాదు, మహానటుడు నువ్వు. ఆ సినిమాలకు వెళ్ళిపో నువ్వు. నీ నటన నా వల్ల కావట్లేదు, నేనైతే భరించలేకపోతున్నాను నీ నటనని. సినిమాలకు వెళ్ళిపోతే మిగతా వాళ్ళందరూ కూడా చూస్తారు.
నిజం చెప్తున్నాను నిషా, నాకేం ఫీల్ అయినా అది ఓపెన్గా చెప్తున్నాను, నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలాగా? చెప్పమంటావు, చెప్తే నుంచి మళ్ళీ నటిస్తున్నాను అంటావు. నీకు అందుకే నాకు నాకేం చెప్పడానికి భయం.
నువ్వు చెప్పినవన్నీ వైజాగ్లో కూడా ఉన్నాయి కదా శరత్. హాయిగా బీచ్ ఉంది, కొబ్బరి బొండాలు ఓహో బోల్డు, ఆ కోకోనట్ గ్రోవ్స్ అలా పెట్టుకొని వెళ్ళిపోయారు పదో పన్నెండో, ఎక్కడైనా కూర్చోవచ్చు. థాయ్ ఫుడ్ అంటావా, చాలా రెస్టారెంట్స్లో ఉన్నాయి. లేదు కాదు కూడదంటే నేను నేర్చుకొని చేస్తాను నీకోసం. ఫుట్ మసాజెస్ అంటావా, వీధికి ఒకటి ఉంది థాయ్ స్పా మసాజ్ అనుకుంటున్నాను.
థాయ్ మసాజ్ కాదు, నువ్వు నాకు ఆ మ- ఆ మసాజ్ ఏం కాదు.
నాకు తెలుసులే నీకు ఎలాంటి మసాజ్ కావాలో, నీకు సెట్ చేపిస్తాను.
నిజంగా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, Over action.
బట్టలు మార్చు.
สวัสดีค่ะ.